Hi hello, welcome back to my channel. ఈరోజు సాఫ్ట్గా కేక్ని ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలనేది చూద్దాము. అది కూడా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను, రండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి. Welcome to my channel అమ్మ వీడియోస్ 8888. ముందుగా హ్యాపీ బిస్కెట్స్ని తీసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. నేను హ్యాపీ హ్యాపీ తీసుకున్నాను చాక్లెట్ ఫ్లేవర్ కోసం అని చెప్పేసి. మీకు నచ్చితే హ్యాపీ హ్యాపీ తీసుకోండి, లేదంటే పార్లీ, గుడ్ డే, మ్యారీ బిస్కెట్స్ ఏవైనా తీసుకోవచ్చు, మనకి నచ్చింది తీసుకోవచ్చు. ఇంకా ఓరియోతో కూడా చేసుకోవచ్చు బిస్కెట్ కేక్ని. ముందుగా 2 ఎగ్స్ని తీసుకొని లోతుగా ఉన్న గిన్నెలోకి వేసుకున్నాను. దాన్ని బ్లెండర్తో కొంచెం కొంచెం పంచదార వేసుకొని బ్లెండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏ కప్పుతోనైతే పంచదార తీసుకున్నామో అదే కప్పుతోని మైదాని కూడా తీసుకొని జల్లీలో వేసుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు వేసి కలుపుకునేటప్పుడు మాత్రం ఒకే వేలో కలుపుకోవాలి, లేదంటే మనకి మధ్యలో ఎయిర్స్ అనేది ఏర్పడిపోతాయి, మధ్యలో గ్యాప్స్ గ్యాప్స్లా వస్తుంది కేక్ ఉడికినాక. కాబట్టి ఈ టిప్ పాటించండి. ఇప్పుడు టీ గ్లాస్తో సగం ఆయిల్ అనేది వేసుకోవాలి. టీ గ్లాస్లో సగం అయితే సరిపోతుంది. ఇప్పుడే నేను ఇక్కడ చాక్లెట్ ఎసెన్స్ అనేది వేసుకున్నాను. మీ దగ్గర లేకపోతే యాలకుల పొడిని కూడా వేసుకోవచ్చు, దంచి వేసుకోండి, ఆ తొక్క తీసేసి. ఆ ఫ్లేవర్ కూడా బాగానే ఉంటుంది. ఇక్కడ నేను బేకింగ్ సోడాని యూజ్ చేస్తున్నాను. మనకి కిరాణా షాపుల్లో ఈ పౌడర్ అనేది దొరుకుతుంది, తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా దొరికినప్పుడు. లేదు అంటే ఒక ఈనో ప్యాకెట్ తీసుకొని వేసినా కూడా మనకి కేక్ అనేది ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు మొత్తాన్ని కలిపేసుకుందాము. మన ఇంట్లో ఉండే వాటితోనే నేను ప్రిపేర్ చేసి చేయడానికి మీకు ప్రయత్నిస్తాను. తప్పకుండా ఈ వీడియోకి లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి మనకి. బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెంగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. పాలు అనేది చల్లగా ఉండకూడదు, రూమ్ టెంపరేచర్లో ఉండాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఒకే వైపు మనం ఆ విధంగా ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది. ఈ కేక్ ప్రిపేర్ చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. బ్యాటర్ని బౌల్లో వేసుకునే ముందు మనము ముందుగానే ఏ గిన్నెలో అయితే కేక్ని పెట్టుకోవాలనుకుంటున్నామో, బేకింగ్ చేయాలనుకుంటున్నామో ముందుగానే పొయ్యి మీద ఒక స్టాండ్ పెట్టుకొని పెట్టుకోవాలి. 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ ఎక్కాలి. తీసుకున్న బౌల్స్కి ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకుందాము. మీరు ఒకే గిన్నెలోనైనా వేసేసుకోవచ్చు. ఒక గిన్నెలోకి వేసేసుకొని 10 నిమిషాల తర్వాత దాంట్లో పెట్టేసుకోవడమే.
నేను గిన్నెలోకి వేసుకుని చిన్నపిల్లలు తింటారని చెప్పేసి బౌల్స్లో వేసాను. నేను వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మనకి వీడియో అనేది ఏం చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము అని పర్ఫెక్ట్గా మనకి అర్థమవుతుంది. స్కిప్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా చూస్తే మనకి వీడియో అర్థం కాదు, కేక్ని చేయడం పర్ఫెక్ట్గా మనకి రాదు. కాబట్టి వీడియోని పూర్తిగా చూసిన తర్వాత అప్పుడు ప్రిపేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడు హీట్ ఎక్కిన గిన్నెలోకి తీసుకున్న బౌల్స్ని అందులో పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకో సైడ్ నాకు సరిపోలేదని చెప్పి కళాయి పెట్టుకొని దాంట్లో ప్లేట్ పెట్టుకొని ఈ రెండు బౌల్స్ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు 30 to 35 minutes వరకు బేక్ అయితే సరిపోతుంది మనకి. చూసారా, నా కేక్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. గోల్డెన్ కలర్లో వచ్చింది కాబట్టి కరెక్ట్గా రెడీ అయిపోయినట్లు. ఏదైనా సన్నటి పుల్లను గుచ్చుకొని చూసుకోండి ఉడికిందా లేదా అనేది. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ తీసుకున్నాను, క్రీమ్ చేద్దామని చెప్పేసి చాలా వీడియోస్లో చూశాను. ఫ్రెష్ క్రీమ్తో విప్పింగ్ క్రీము లేదంటే ఐస్ క్రీమ్స్ అని చెప్పేసి అన్నారని ట్రై చేశాను నేను కూడా, కానీ కరెక్ట్గా అయితే రాలేదు. నాకు 2 గంటల సేపు అక్కడ కూర్చున్నా కూడా నాకు అవ్వలేదన్నమాట. ఒక గిన్నెలో వేసుకొని దాన్ని బీట్ చేసుకున్నాను, అయినా అవ్వలేదు. అందుకని చెప్పేసి నేను విప్పింగ్ క్రీమ్ పౌడర్ సపరేట్గా చేసుకుందామని తెచ్చాను. దాన్ని కూడా ఇందులోనే వేసేసి బ్లెండ్ చేసుకున్నాను. అలా చేసినందుకు ఆ విధంగా వచ్చింది. ఇప్పుడు సరిపోతుంది. కాకపోతే కేక్స్ ఏమైనా తయారు చేసుకోవడానికి దానికి పనికిరాదు అసలు. ఇలాగా సింపుల్గా మనం ఏదైనా క్రీమ్ పైన వేసుకొని తినడానికైతే బాగానే ఉంటుంది. వీడియోలో చూపించినంత మట్టుగా అయితే రిజల్ట్ అయితే అంత పర్ఫెక్ట్గా లేదు. ఇప్పుడు నేను గాజు గ్లాసులో వేసిన దాన్ని క్రీమ్ కేక్ కొనుక్కున్నాను అనమాట. దాంట్లోకే నేను దీన్ని పీసులు పీసులుగా కట్ చేసుకొని క్రీము 2 లేయర్స్ వేసుకొని నేను ఇలా చేసుకున్నాను అనమాట. దానిపైన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా, కేక్ చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చిన్న చిన్న ముక్కలుగా వేసి దానిపైన క్రీమ్ వేసి మా పాపకైతే ఇచ్చాను. ఈ సిరప్ బెల్లం సిరప్ అనమాట. మామూలుగా అయితే పంచదారతో చేస్తారు, చేసుకున్నాను అనమాట. బెల్లాన్ని ముక్కలు చేసుకొని అందులో వాటర్ వేసుకొని పొయ్యి మీద పెడితే హీట్ ఎక్కిపోతుంది. అంతే, మన కేక్ సింపుల్గా రెడీ అయిపోయింది. Thank you for watching. Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి.